Nalgonda RDO కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి దందా బ్రహ్మాండంగా కొనసాగుతుంది. ఇక్కడ కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తుంటాయి. వాటి పంపిణీ విషయంలో బ్రోకర్ జమ అయిండు, మొత్తం లబ్ధిదారులను పిండి వసూలు చేస్తున్నాడు. పేర్లు చెప్పడం ఇప్పుడు దాని టైం వచ్చినప్పుడు చెప్తా. కానీ టైపిస్ట్గా జాయిన్ అయ్యి 5 సంవత్సరాల పాటు నల్గొండ ఆర్డీఓలో పనిచేసిన వ్యక్తి ప్రమోషన్ మీద ఈ మధ్యనే శాలిగౌరారం పోయిండు. ఆ వెంటనే అట్లా జాయిన్ అయ్యి మళ్ళీ డిప్యుటేషన్ మీద వచ్చి ఇక్కడ పాతకపోయినాడు. ఈయన ఈ కళ్యాణ లక్ష్మి, ఈ షాదీ ముబారకు ఈ సెక్షన్లు చూస్తున్నాడు. ఈయన చేసే పని ఏంటంటే, సహజంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఏంటంటే ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా, తహసీల్దార్ ఆఫీస్ ద్వారా లబ్ధిదారులు పంపిస్తారు. ఆ డాక్యుమెంట్స్ ఎట్సెట్రా ఫామ్ నింపి పంపిస్తే త్రూ ఆర్డీఓ కలెక్టర్ గవర్నమెంట్కి పోతాయి. తర్వాత గవర్నమెంట్ నుంచి సర్టన్ టైం తర్వాత చెక్కులు వస్తాయి. ఈ చెక్కులను ఆర్డీఓ ఆఫీస్కి వచ్చిన తర్వాత వీళ్ళు తహసీల్దార్ ఆఫీసులకు పంపించాలి. తహసీల్దార్ ఆఫీసులకు పంపిస్తే ఆ లబ్ధిదారులకు వాళ్ళు ఇన్ఫామ్ చేసి అక్కడ తహసీల్దార్ ఇస్తాడు. ఇది సవ్యంగా జరగాల్సిన ముచ్చట. కానీ ఈ మహానుభావుడు దూరి తహసీల్దార్ ఆఫీసులకు పంపట్లే, ఒక్కసారి తన దగ్గర పెట్టుకుంటుండు. లబ్ధిదారులేమో తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతారు. సార్ మా పిల్లది పెళ్ళి అయ్యి ఏడాది అవుతుంది సార్, ఇంకా రాలేదు సార్. వాళ్ళు అడిగి అడిగి ఇక లేదా ఆర్డీఓ ఆఫీస్కి పో, మరి అక్కడ ఏమైనా ఉన్నాయో చూసి రాపో అంటే వాడు వెతుక్కుంటా వెతుక్కుంటా ఈ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ సెక్షన్కి వస్తాడు. అక్కడ ఒకటి రెండు సార్లు తిప్పుకున్నాక ఈ మహానుభావుడు చెప్తాడు, నీకు 1,00,000 రూపాయలు వచ్చినాయి, 10,000 చెక్ ఇక్కడనే ఇస్తా, లేకపోతే చెక్ ఆడ ఉంది ఈడ ఉంది, ఈ నుంచి తహసీల్దార్ ఆఫీస్కి రావాలి, తహసీల్దార్ నీకు వేయడానికి ఇంకో 6 నెలలు పడుతుందని చెప్తాడు. ఈ అమ్మాయి ఇప్పటికే ఇంత తిరిగినా చెప్పులు అరిగిపోయినాయి, వీటి కోసం ఇంకేం తిరుగుతాం, పోతే మన 10,000 అని ఇచ్చిపోతున్నారు. ఇక్కడనే 10,000 గల్లాలు వేసుకోవడం, చెక్కు చేతులు పెట్టడం, ఇది జరుగుతుంది. షాదీ ముబారక్ అయినా అంతే, కళ్యాణ లక్ష్మి అయినా అంతే. ఈయన ఒక్కడే కాకుండా ఆఫీసులో ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా తోడైనట్టుగా తెలిసింది. అయితే ఇవన్నీ ఉన్నతాధికారులకు తెలుసా అంటే ఉన్నతాధికారులకు ఈ విషయాలు తెలుసు అని నేను అనుకోవడం లేదు. నాకున్న సమాచారం మేరకి ఉన్నతాధికారులకు ఈ విషయాలు తెలియదు. ఎందుకంటే ఎక్కడేమి ఆన్ రికార్డు కరప్షన్ లేదు. ఇదంతా ప్రజలు కళ్యాణ లక్ష్మికి అప్లై చేసుకున్న వాళ్ళు ఆ చెక్కు రావాలని కోరుకుంటారు, కానీ మళ్ళీ పోయి ఆ పై అధికారులకు ఫిర్యాదు చేసుకునే ఆ తెలివి, ఆ చొరవ వాళ్ళకు ఉండే అవకాశం లేదు. అందువల్ల ఎవనికాడు లబ్ధిదారుడే బాధితుడు అయి వెళ్ళిపోతున్నాడు. సో ఇక్కడ ఆఫీసులో ఒక ముఠాలాగా ఏర్పడి వీళ్ళు దందా చేస్తున్నారు. ఇది ఒక ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం అయినా సరే ఇప్పటి ప్రభుత్వం అయినా సరే ప్రజా సంక్షేమం కోసం ప్రజలకు మేలు జరగాలని ఒక గొప్ప పథకం పెట్టినప్పుడు అది ఆ ఫలితం ప్రజలకు చేరాలి. అది చేరకుండా మధ్యన బ్రోకరు వ్యవస్థ తయారయ్యి ప్రజలను ఇబ్బంది పెడితే మొత్తం మనకు ఆ సిస్టమ్ మీదనే అపనమ్మకం ఏర్పడే అవకాశం ఉంది, మన యంత్రాంగం మీద గౌరవం తగ్గే అవకాశం ఉంది. అందుకని నల్గొండ ఆర్డీఓ గారు ఈ విషయంలో దృష్టి పెట్టాలి, కలెక్టర్ గారు కూడా ఈ విషయంలో దృష్టి పెట్టి ఆ చీడపురుగు ఏడ ఉందో పట్టుకొని కాస్త నలిచేస్తే అయిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే ఆయన డిప్యుటేషన్ మీద దందాలు చేస్తున్నాడు. మరి ఆయన అంతా తురుంఖానా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చిండు, ఒక రోజులో డిప్యుటేషన్ మీద ఎందుకు వచ్చిండు అవి చూసుకొని ఆయన ప్లేస్కి ఆయన పంపిస్తే ఆ సెక్షన్ వేరే వాళ్ళకి ఇస్తే సవ్యంగా ఉంటుంది. లేకపోతే బాధితులంతా ఎన్నడో ఓనాడు ప్రభుత్వ కార్యాలయం ముందు కూర్చునే అవకాశం ఉంది.